Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రజా టీవీకి స్వాగతం. శారీరక దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం గుంతకల్లు నియోజకవర్గం ఇన్ఛార్జిగా నల్లబోతుల గంగాధర్ నియామకం. అనంతపురం జిల్లా గుత్తి మండలం బాచుపల్లి గ్రామానికి చెందిన నల్లబోతుల గంగాధర్ను శారీరక దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం అనంతపురం వారు గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు సంఘం పెద్దలందరికీ నమస్కారాలు చేయడం జరిగినది. అదేవిధంగా దివ్యాంగులకు అన్ని వేళలా నా వంతు కృషి చేస్తానని కృతజ్ఞతలు తెలిపారు.
నల్లబోతుల నాకు నా నమస్తే అందరికి, గౌరవ పెద్దలందరికీ నమస్కారం. నా పేరు నల్లబోతుల గంగాధర్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ, విజయనగర సార్ గారికి, నారాయణ సార్ గారికి, శంకర్ సార్ గారికి, మా కుటుంబం, మా సంఘంలో ప్రతి ఒక్క సభ్యులు అందరికీ నేను కూడా నమస్కారం. నాకు నల్లబోతుల గంగాధర్ గుంతకల్లు కాంగ్రెస్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఈ వికలాంగుల కోసం సేవల కోసం నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. సార్, ఫోన్ చేసుకోండి సార్. నమస్తే, నా పేరు నల్లపోతుల గంగాధర్. నియోజకవర్గం వికలాంగుల ఇన్ఛార్జిగా ఇచ్చినారు. మా సార్ పేరు జిల్లా అధ్యక్షుడు వచ్చి నారాయణ స్వామి, ఎం నారాయణ స్వామి. ఉపాధ్యక్షుడు వచ్చి హుస్సేనప్ప. నా సెక్రటరీ వచ్చి రాష్ట్ర జిల్లా సెక్రటరీ వచ్చి శంకర్ సారులు నిర్మించిన వల్ల నిన్న ఎన్నుకోవడం జరిగింది నన్ను నిన్న.